Down down Rahul Gandhi, down down Rahul Gandhi, Gandhi, Rahul Gandhi, Rahul Gandhi. నైతిక విలువలేని కాంగ్రెస్ పార్టీ, నైతిక విలువలేని కాంగ్రెస్ పార్టీ, నైతిక విలువలేని కాంగ్రెస్ పార్టీ.
Rahul Gandhi down down, Rahul Gandhi. Bharat Mata key.
మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న రాహుల్.
డౌన్ డౌన్ రాహుల్ గాంధీ. మహిళలకు విలువ ఇవ్వలేని రాహుల్ గాంధీ.
Rahul Gandhi down down, Rahul Gandhi. నైతిక విలువలేని కాంగ్రెస్ పార్టీ, నైతిక విలువలేని కాంగ్రెస్ party down. Rahul Gandhi down down, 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 Rahul
అన్నా, అన్నా, అన్నా.
కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాహుల్ గాంధీ గారు అలానే ఒక గౌరవప్రదమైన ఎంపీ స్థానంలో ఉండి కూడాను బీహార్ ఎన్నికల్లో మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, వారి అమ్మగారైనటువంటి వారిని, ఒక స్త్రీ మాతృమూర్తిని దుర్భషలాడుతూ రాజకీయ పరంగా పైశాచిక ఆనందం పొందుతూ వారు మాట్లాడటమే కాకుండా వారి పక్కన ఉన్నటువంటి కార్యకర్తలు మాట్లాడే సందర్భంలో కూడా నీచంగా నవ్వుతూ అవహేళన చేస్తూ ఈ సభ్య సమాజాన్ని బాధపడేలాగా ఈ రకంగా రాహుల్ గాంధీ గారు ప్రవర్తించడం చాలా సిగ్గుమాలినతనం. అంత బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగ పదవిలో ఉండి కూడాను వారు ఆ రకంగా మాట్లాడటం చాలా బాధాకరం. ఇట్లానే నైతిక విలువైన కాంగ్రెస్ పార్టీని కూడా మన భారతదేశం నుంచి వెళ్ళగొట్టాలని, రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తూ, మన రాజ్యాంగ రచయిత అధ్యక్షుడిని మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ రకంగా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మని ఇక్కడ తగలబెట్టడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం.
కోహినూరు వజ్రం కంటే ఎన్నో రెట్లు విలువైన వజ్రాన్ని నరేంద్ర మోడీ గారి రూపంలో ఈ భారతదేశ ప్రజలకు అందించినటువంటి నరేంద్ర మోడీని కన్న తల్లిని గురించి రాహుల్ గాంధీ ఆయన యొక్క పరివారము అసభ్యకరంగా మాట్లాడుతున్నారంటే మరి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి మహిళలను ఏ విధంగా గౌరవిస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు వాడవాడన ఈ యొక్క రాహుల్ గాంధీని అరెస్ట్ చేయాలని, తక్షణమే ఆయన మీద చర్య తీసుకోవాలని, మరి అన్ని పోలీస్ స్టేషన్లు కూడా ఈరోజు కేసులు నమోదు చేయాలని చెప్పి సందర్భంగా.